నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మీరు రాజమౌళి తీసిన విక్రమార్కుడు సినిమా చూసే ఉంటారు. అందులో బావూజీ కొడుకు చేసే అఘాయిత్యాల గురించి చూసే ఉండుంటారు. ఆ సినిమాలో అక్కడ అందమైన అమ్మాయిలు కనిపిస్తే చాలు తీసుకెళ్ళిపోయి వాళ్ళు వాడుకున్నన్ని రోజులు వాడుకొని ఆ తర్వాత మోజు తీరిన తర్వాత ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఆ పిల్లలు పడే బాధ, ఆ తల్లిదండ్రులు పడే బాధ మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. రియల్ లైఫ్లో చూస్తేనే అంత బాధేస్తే రియల్ లైఫ్లో కూడా అలాంటి సంఘటనలు జరిగితే ఎలా అనిపిస్తుంది? నిజంగా రక్తం మరిగిపోతుంది కదా. మరి అదే పరిస్థితి ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది. మరి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఫర్దర్గా ఎలా ఎలా ఉండబోతుంది, వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు BJP leader N Ramachandra Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇందాక చెప్పుకున్నట్టుగా ఒక రియల్ లైఫ్లో మేము చూసినప్పుడే రక్తం మరిగిపోయింది. అసలు ఇలా ఉంటారా జనాలు అని జస్ట్ చూసాం అంతవరకే. కానీ నిజంగా కూడా సందేశ్ ఖాళీలో ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు, మరీ ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ అంటే మా కాళీని ఆరాధ్య దైవంగా పూజిస్తారు, ఆడవాళ్ళని అమ్మవారితో సమానంగా చూస్తారు. అలాంటి ప్రాంతంలో కూడా ఆడవాళ్ళపై ఇలాంటి అఘాయిత్యాలు ఏంటి సార్?
దీంట్లో రెండు కోణాలతో మనం ఆలోచించాలి. ఒకటి, వెస్ట్ బెంగాల్లో చాలా ప్రాంతాల్లో బంగ్లాదేశ్ నుంచి, రోహింగ్యా నుంచి, మన బర్మా నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలు ఇక్కడ వాళ్ళు ఇల్లీగల్గా అక్కడ ఉన్నారు చాలామంది.
ఓకే.
వాళ్ళ పాపులేషన్ చాలా ఎక్కువగా పెరిగిపోయింది. వాళ్ళు ఈరోజు మొత్తం కూడా టీఎంసీ సపోర్ట్లో ఉన్నారు. కాబట్టి ఆ టీఎంసీ సపోర్ట్లో ఉన్నటువంటి దీంట్లో వాళ్ళ సంబంధించిన నేతలు, టీఎంసీ నేతలు కూడా వీళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఏ చేసినా కూడా ప్రభుత్వం కానీ, ప్రభుత్వం పోలీసు కానీ ఎవరు అడ్డుగా నించడం లేదు. ఈ sandeshkhali అనేది ఒక చిన్న గ్రామం, చిన్న ప్లేస్, టౌన్ అది. ఆ సందేశ్ ఖలీలో షేక్ షాజహాన్ అని ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక మాఫియా డాన్. అతని కింద చాలామంది పనిచేస్తూ ఉంటారు. నిజాం అని, జల్ నిజాం అని చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఒక అమ్మాయిని తీసుకువచ్చి వాళ్ళ చాలా కాలం వాళ్ళని అనుభవించి మళ్ళీ పంపించేసి పోలీసులు రిపోర్ట్ చేయకుండా చేసేది ఉండే. ఈ మధ్య కాలంలో బయటకు కొన్ని సంఘటనలు వచ్చినాయి కాబట్టి బీజేపీ ఎంపీ అక్కడ పోవడం, మన ఆయన కొట్టడం ఇవన్నీ చూసాము. పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి అక్కడ. పోలీసు కూడా టీఎంసీ ప్రభుత్వంతో చేతులు కలుపుకున్నాయి కాబట్టి ఈరోజు వాళ్ళ వాళ్ళు పారేసే నాలుగు పైసలకు అక్కడ స్థానికంగా టీఎంసీ నేతలు కానీ పోలీసులు కానీ అక్కడ పడి ఉండి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఈ మధ్య కాలంలో బయటకు వచ్చింది కాబట్టి ఈ దేశంలో దుమారం చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఖండించింది, ఇతరు బీజేపీ ఖండించింది, ఇతర రాజకీయ పార్టీలు ఖండించారు. కానీ టీఎంసీ ప్రభుత్వానికి చలనం లేదు. ఎందుకు షేక్ షాజహాన్ అరెస్ట్ చేయలేదు? షేక్ షాజహాన్ చేసినటువంటి అత్యాచారాలు, అన్యాయాలు ఇవన్నీ మామూలు విషయం కాదు. సినిమాలో మీరు ఇంతకుముందు చెప్పే సినిమా ఎగ్జాంపుల్, అదొక డాన్ అంటే ఒక మాఫియా డాన్ కింద అక్కడ చలాయిస్తుంది. ప్రభుత్వం ఉండదు అక్కడ, వీళ్ళు ఏది చెప్తే అదే శాసనం అక్కడ. కాబట్టి ఇది దాన్ని ఎదిరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం పంపించింది. దాంట్లో కొంతమంది మహిళల ఎంపీలు ఉన్నారు. దాంతోపాటు నేషనల్ కమిషన్ ఆఫ్ ఉమెన్ వాళ్ళు కూడా పంపించారు. నేషనల్ కమిషన్ ఆఫ్ ఉమెన్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఒక పోలీసులు కానీ, టీఎంసీ నాయకులు కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా వీళ్ళు సహకరించిన సిద్ధంగా లేరు.
Yes
ప్రజల్ని భయపెట్టించి వాళ్ళ దగ్గర పోనీకుండా చేస్తున్నారు, వీళ్ళని భయపెట్టిస్తున్నారు ఎంపీలని, ఆ ఫ్యాక్ట్ ఫైండింగ్ టీంని. అంటే ఈ విధంగా బెంగాల్లో మమతా ప్రభుత్వము ఇంత ఘోరంగా అక్కడ ఉన్నదంటే అసలు నిజంగా చట్ శాంతి భద్రతలు ఉన్నాయా, చట్టాల్లో చట్టాలు పనిచేస్తున్నాయా, అసలు ఏమవుతుంది అనేది ప్రజలకు బాగా అనుమానంగా ఉంది. sandeshkhali సంఘటనలు ఏవైతున్నాయో ఇది మహిళా లోకం మొత్తం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఒక మహిళ మీద ఏదో ఒక చోట జరిగిందంటే ఓ మాట, కానీ అనేక రోజుల నుంచి అనేక సంవత్సరాల నుంచి ఈ రకమైనటువంటి ఒక అన్యాయం అత్యాచారాలు జరుగుతుంటే మాట్లాడేయడం లేక ఫస్ట్ టైం బయటకు వచ్చి మహిళలు ఈరోజు కంప్లైంట్ చేశారు.
yes
That is the first time. కాబట్టి అక్కడ యాక్షన్ తీసుకోవాలి. ఆ షేక్ షాజహాన్ ఎందుకు పారిపోయాడు, ఎట్లా ఫరారు అయ్యాడు, ప్రభుత్వం ఎందుకు హెల్ప్ చేసింది, వాడు టీఎంసీ లీడర్ అక్కడ.
అవును.
సో కాబట్టి దాని మీద తప్పకుండా చర్య ఉండాలని బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది.
అండ్ మీరు అన్నట్టుగా పోలీసులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా ఒక మహిళ బయటకు వచ్చి, కనికాదాస్ అని ఒక మహిళ బయటకు వచ్చి తను పోలీసులకి కంప్లైంట్ చేస్తే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ పోలీసులు ఆ టీఎంసీ లీడర్స్ అందరూ వచ్చి ఆ అమ్మాయిని, ఆవిడ్ని జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి ఆ అమ్మాయి చేతిలో ఉన్న పసి బిడ్డను కూడా విసిరి కొట్టి అక్కడ వాళ్ళ హస్బెండ్ని కొట్టి లాక్కెళ్ళి మరీ మళ్ళీ ఒక రోజు తర్వాత అమ్మాయిని తీసుకొచ్చి పెట్టారంట. అంటే పోలీసులు కూడా ఈ విధంగా చేస్తే ఎలా సార్? అంటే దీనిపైన
నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, పోలీసులు వాళ్ళు కన్నైవెన్స్ అంటారు దీన్ని, police nexus, police politician nexus. T M C సంబంధించిన నేతలు పోలీసులు ఒకటే. నేను ఇంతకుముందు ఎవ్వరు కూడా అమ్మాయిలు బయటకు వచ్చి కంప్లైంట్ చేయాలి, ఒక కంప్లైంట్ చేస్తే ఈ విధంగా జరిగింది. ఇది బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు అందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. లేకుంటే ఎవరు తెలియదు కదా సందేశ్ ఖలీలో ఏమవుతుంది, అక్కడ మహిళలకి ఏమవుతుంది, వాళ్ళు సైలెంట్గా భరిస్తున్నారు, ఎవరు కూడా కంప్లైంట్ చేసే ధైర్యం లేదు. కానీ ఫస్ట్ టైం బీజేపీ ఈరోజు అక్కడ ముందుకు వచ్చినందుకు మహిళలు బయటకు వచ్చి మాతో జరిగింది, మాతో జరిగింది, ఇట్లా మా ల్యాండ్ గుంజుకున్నారు, మా అన్యాయం, మాకు మా పిల్లలకి అన్యాయం జరిగింది, మా ఆడపిల్లలు జరిగింది, మా భార్యకు అన్యాయం జరిగింది, బయటకు వస్తారు ఇప్పుడు అక్కడ. అంతే ఇంత ఘోరంగా ఈరోజు మన దేశం ఉందంటే నాకు కారణం ఏంది? నేనైతే ఏమంటా అంటే ఇక్కడ west bengal గవర్నమెంట్, అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా, కమ్యూనిస్ట్ పార్టీలు సపోర్ట్ చేసేదే ఇదే ఇదే గ్రూపు. ఎవరు బంగ్లాదేశ్ నుంచి అక్కడి నుంచి చొరబడదాని అంటారు కదా వీళ్ళు, వీళ్ళందరూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్. అక్కడ పోయి ఈరోజు లోకల్ పాపులేషన్ కానీ ఎక్కువైపోయి వాళ్ళ మీద అత్యాచారం చేస్తూ ఉన్నారు, అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు బెంగాల్లో శాంతి భద్రతలు లేవు.
There is no law order in Bengal. Bengal is jungle Raj in Bengal.
So అంటే గతంలో నిర్భయ ఇన్సిడెంట్ జరిగింది, ఆ అమ్మాయి చనిపోయింది. ఇక్కడ దిశ ఇన్సిడెంట్ జరిగింది, ఇక్కడ అమ్మాయి చనిపోయింది. అంటే ఒకరు చనిపోతేనే దేశం అంతా ముందుకు వస్తుందా సార్? ఎవరు దీని గురించి మాట్లాడట్లేరు, కేవలం బీజేపీ మాత్రమే అక్కడికి వెళ్ళి చేసే అంటే వాళ్ళని కాపాడే ప్రయత్నం ఏదో చేస్తుంది, న్యాయం చేసే ప్రయత్నం. మిగతా వాళ్ళు ఎందుకు రావట్లేరు అంటారు సార్?
ఒకటి మొన్నటివరకు ఇండియా అలయన్స్లో భాగము మమతా అనేది, ఇప్పటికే ఇండియా అలయన్స్ బయటకు వచ్చింది. మళ్ళీ ఆమె మీద అంటే మళ్ళీ మాకు ఏదైనా అవుతుందో భయం, వాళ్ళందరూ పొలిటికల్ పార్టీ మాట్లాడేది. ధైర్యంగా మాట్లాడేది కేవలం బీజేపీ. మీకు తెలుస్తుంది, వెస్ట్ బెంగాల్లో దాదాపు వెయ్యి మంది పైగా బీజేపీ కార్యకర్తలను చంపేశారు. వాళ్ళ శవాలు దొరికినాయి. తర్వాత దాని మీద ఫ్యాక్ట్ ఫైండ్ టీం పెట్టారు. ఈరోజు కూడా మమ్మీ తప్పుడు కేసులు పెట్టారు. mamata banerjee మా మహిళగా ఎంతగానే ఇంత ఘోరమైనటువంటి పరిపాలన అంటే వెస్ట్ బెంగాల్లో అక్కడ, అందుకని అక్కడ భయపడిపోతూ ఉన్నారు. కాబట్టి కేవలం బీజేపీ మాత్రమే మమతాతో ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆమె అగేన్స్ట్ ఫైట్ చేయాలంటే కమ్యూనిస్ట్ భయపడి, కమ్యూనిస్ట్ మొత్తానికి అయిపోయింది, కాంగ్రెస్ భయపడుతుంది. కేవలం బీజేపీ అక్కడి నుంచి ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రజలు బీజేపీని విశ్వసిస్తారు. గతంలో ఒక సీటు కూడా లేని బీజేపీ ఈరోజు డెబ్బై ఎనిమిది సీట్లు బీజేపీకి ఎమ్మెల్యేలు ఉన్నారు, పద్దెనిమిది ఎంపీలు ఉన్నారు. మళ్ళీ డెఫినెట్గా ఈరోజు ఇరవై ఐదు పైగా ఎంపీ సీట్లు వెస్ట్ బెంగాల్ బీజేపీకి రాబోతూ ఉంది.
అంటే not only ఇది కాదు, ఇదనే కాదు సార్, ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్న ఆ ప్రాంతంలోనే మహిళలు మహిళా జైళ్లలో దాదాపు వివిధ జైళ్లలో కలిపి నూట తొంభై ఆరు మంది పిల్లలు కన్నారంట. ఇది లెక్కలతో సహా బయటకు వచ్చింది.
ఇది ఇది నిజంగా ఇది ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఇది
అందుకే నేషనల్ కమిషన్ ఆఫ్ ఉమెన్ దీంట్లో ముందుకు వచ్చింది. ఇదంతా కూడా ఏంటంటే ప్రభుత్వ అధికారులు చేసిన పనులు, జైల్లో జైలర్స్ కానీ లేకుంటే జైళ్ళ నుంచి రాజకీయ నాయకులకు సరఫరా చేసేటటువంటి ఈ సిస్టమ్ కానీ అది బెంగాల్లోనే ఉంటుంది. ఈ బెంగాల్లో చేసినటువంటి ఒక మహిళలపైన అన్యాయ అత్యాచారం ఉందో బహుశా మన దేశంలో ఎక్కడ జరిగి ఉండొచ్చు, జరిగి ఉండకపోవచ్చు.
ఎస్
ఇంత ఘోరంగా జైళ్ళలో అమ్మాయిలు ప్రెగ్నెంట్ కావటం, అమ్మాయిల మీద అత్యాచారం జరిగితే పోలీసు కంప్లైంట్ రాకపోవటం, ఇవన్నీ నిజంగా West Bengal government is a classic example of women exploitation. Women exploitation అనేది classic example is West Bengal and where women is chief minister.
Yes
మహిళా చీఫ్ మినిస్టర్ ఒక ప్రదేశంలో ఈ రకమైనటువంటి మహిళలపై అత్యాచారాలు, అన్యాయాలు ఆపలేకపోతున్నట్టు నిజంగా mamata banerjee ఫెయిల్యూర్ సీఎం. ఆమె కేవలం అధికారంలో ఉండి ఆమె ఒక నెవ్యూ ఉన్నాడు అని పేరు నాకు గుర్తు, ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలనే ప్రయత్నంలో అందరినీ నొక్కి పడేస్తుంది. రాజకీయాల్లో అందరినీ వాళ్ళ వాళ్ళ పార్టీ నొక్కేస్తుంది. ప్రభుత్వం ఒక యంత్రాంగాన్ని దురుపయోగం చేసుకుంటుంది. కేవలం ప్రభు ప్రభుత్వంలో ఉండడానికి, అధికారంలో ఉండడానికి ఇవన్నీ జరుగుతున్నా కూడా దీనిపైన చర్య తీసుకోవట్లేదు. ఆమె she a failure C M, she anti women C M, anti people C M.
Yeah నేను సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ విన్నాను సార్, రాక్షస క్రీడలు, రావణాసురుడి చెల్లెలు అని చెప్పేసి ఇలాంటి రకమైన కామెంట్స్ విన్నాము. చాలా మంది ప్రెసిడెంట్ రూల్ కావాలి అని పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి ప్రజలే కోరుతున్నారు. ఇది ఇంప్లిమెంట్ చేయలేరంటారా ఇలాంటి పరిస్థితుల్లో కూడా?
అంటే జనరల్గా కాన్స్టిట్యూషనల్ మిషనరీ ఫెయిల్ అయితే లా అండ్ ఆర్డర్ టోటల్గా ఫెయిల్ అయిపోతే అప్పుడు ప్రెసిడెంట్ రూల్ ఉంటుంది. ప్రెసిడెంట్ రూల్ అనేది ఒక అంతా మీద రాజకీయంగా గవర్నర్స్ రిపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను దాని మీద కామెంట్ చేయను. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ కానీ ఇవన్నీ law and order failures no doubt about it. కానీ కాన్స్టిట్యూషనరీ మిషనరీ ఫెయిల్ డౌన్ అయితే మాత్రం డెఫినెట్గా ప్రెసిడెంట్ రూల్ రావచ్చు. కానీ ఇది ఇప్పుడు తెస్తారా ఉందా, ఇది is it right time అని నేను చెప్పాను. కానీ అక్కడ గవర్నర్ని కూడా పనిచేయనీయట్లేదు ప్రభుత్వం అయితే. గవర్నర్తో ఎప్పుడు అక్కడ ఇంతకుముందు వైఎస్ జగదీప్ ధన్కర్ గారు, ఇప్పుడు ఇప్పుడున్న గవర్నర్ మీద ఈ ఘోష్ గారు ఇద్దరి మీద ఎంత దుష్ప్రచారము, హెరాస్మెంటు, అసెంబ్లీ కూడా రా రాని పద్ధతిలో ప్రోటోకాల్ ఇయ్యదు వాళ్ళకు.
Yes, Anand Bose.
వాళ్ళ యూనివర్సిటీస్ పోతే కూడా యూనివర్సిటీలో వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా చేస్తుంది. అట్లా అంటే ఇటువంటి ఒక ఏదో మహిళా ముఖ్యమంత్రి mamata banerjee ఇంత మూడు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి ఈ రకంగా ప్రవర్తించడం అనేది మంచిది కాదని చెప్పి నేను భావిస్తాను.